వన్స్ సిటీకొచ్చిన తర్వాత మీరు బాగా ఇష్యూ అంటే నేను ఈ ప్రాబ్లమ్ గట్టిగా ఫేస్ చేశాను అనిపించిందేంటి మీకు?
వర్క్ లేకపోవడమే అండి.
వర్క్.
వేరేది వర్క్ ఉంటే ఆటోమేటికల్లీ మెంటల్ యాక్టివ్ ఉంటాం.
హ్మ్.
ఏదో ఒకటి నేర్చుకుంటుంటాం. అది ఇన్‌కమ్ వచ్చినా రాకపోయినా. వర్క్ లేని ప్రతిరోజు ఏంటంటే వర్క్ ఎలా సంపాదించాలో మనకు తెలీదు.
హ్మ్.
ఇండస్ట్రీలో ఇప్పుడు ఐఏఎస్ పాస్ అవ్వాలంటే ఈ బుక్స్ చదవాలని క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
ఇండస్ట్రీలో వర్క్ రావాలంటే రూల్స్ ఏమి ఉండవు కదా!
హ్మ్.
వీళ్ళని కలిస్తే వస్తది, వాళ్ళని కలిస్తే వస్తది. You have to keep knocking doors. You have to keep meeting people, keep auditioning కదా! వర్క్ లేని ప్రతిరోజు కష్టమే. అది ఆడిషన్ ఒక్కరోజు ఒక 1 ఆడిషన్‌కి వెళ్ళినా I'm happy.
హ్మ్.
ఒక కొత్త పర్సన్ని కలిసాను, ఒక కొత్త సీన్ చేశానని చెప్పి ఏదో ఒకటి నేర్చుకున్నాను. వర్క్ లేని ప్రతిరోజు స్ట్రగులే. అది రైట్ now also.
ఎప్పుడైనా ఇండస్ట్రీలో ఈ హ్యాపెండ్ మీకయిందా? లైక్ అంటే వర్క్ ఆల్రెడీ వచ్చేసింది. రేపటి నుంచి షూట్ అని జెప్పేసి నైట్ కాల్ చేసి సారీ నువ్వు కాదు అని చెప్పేసి అలా ఎవరైనా చెప్పారా?
యాహ్! అండి. చాలా సార్లు జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్మ్స్, చాలా నేను కొన్ని ఫిల్మ్స్ కూడా చేసున్నాను.
హ్మ్.
ఒక 1 అవర్‌లో నేను సెట్‌లో ఉంటా అంటే కాల్ చేసి సారీ షూట్ క్యాన్సిల్ అయింది. మీ క్యారెక్టర్ వేరే వాళ్ళకి. కామన్ అండి అది.
హ్మ్.
చాలా కామన్. అది కూడా జరిగింది.
ఎలా అనిపిస్తది ఆ టైంలో మీకు?
10 నిమిషాలు బాధపడతాం. 11 నిమిషం ఇంకో ఆడిషన్ ఎక్కడుందని వెళ్ళిపోతాం అంతే.
<chuckles> హ్మ్.
దానికి మించి ఆప్షన్ లేదండి. లేకపోతే ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం.
మీకు ఫస్ట్ మీరు Serial స్టార్ట్ చేసింది ఏ సీరియల్‌తో?
బంగారు పంజరం అండి. మన యాహ్!
'బంగారు పంజరంలో' 1 డే క్యారెక్టర్ చేశారు.
1, 2 డేస్ రోల్ అంతే.
1, 2 డేస్ తర్వాత?
యాహ్! తర్వాత it was over. తర్వాత I did Koilamma. మన రాఘవేంద్రరావు గారి ప్రొడక్షన్‌లో.
'కోయిలమ్మ.' హ్మ్. హ్మ్.
That was a good role నాకు. అక్కడ మంచి పేరు వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత చిన్న చిన్నగా సీరియల్స్ కంటిన్యూ అవుతూ వచ్చాయి. యాహ్!
ఓకే. అండ్ 'జగదాత్రి' సీరియల్‌లో మంచి క్యారెక్టర్ మీది. 'జగదాత్రి' సీరియల్‌లో సెలక్షన్ ఎలా జరిగింది మీకు?
Actually what happened is I did a serial called Krishna Tulasi.
'Krishna Tulasi.' Okay.
Same in Zee.
హ్మ్.
దాని తర్వాత I took a break. 8 months break తీసుకున్నాను.
హ్మ్.
I was doing other job as well in the meanwhile. Job కూడా వదిలేసాను.
నో. నో. అలా కాదు.
హా!
Serial చేసి మళ్ళీ మధ్యలో జాబ్‌కెళ్లారా?
యాహ్!
అదేంటి? ఎందుకలా?
ఇండస్ట్రీ కష్టాలు.
ఓకే.
అంతే. ఇండస్ట్రీ కష్టాలని కాదు. I got fed up with the role. నాకు అంత I was not satisfied with all respect.
మళ్ళీ జాబ్ అంటే మీ సాఫ్ట్‌వేర్‌కి సంబంధించిన జాబ్?
సాఫ్ట్‌వేర్ కాదండి. అసలు నేను సాఫ్ట్‌వేర్ చదువుకున్నా గానీ computer science I never did software jobs. I was into sales.
హ్మ్. హ్మ్.
వేరే కంపెనీలో సేల్స్ మేనేజర్ చేశాను. అక్కడ క్విట్ చేసి I did Prema Entha Maduram.
హ్మ్.
So job quit చేసి I was trying to come back to industry. Good రోల్‌తో రావాలి. గ్యాప్ తీసుకున్న పర్లేదు అనుకున్నప్పుడు I did Prema Entha Maduram.
హ్మ్.
దాంట్లో I played Madan character.
హ్మ్.
That was a big hit అన్నమాట. ఇప్పటికి కూడా కొంతమంది తిట్టుకుంటుంటారు మదన్ రోల్‌ని. అంత నెగెటివ్ క్యారెక్టర్ మంచి.
<chuckles> హ్మ్.
సో దాని ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల this Jagadhatri team got to know that okay, Suhan negative character చేయగలడు.
హ్మ్.
He can pull off. వాళ్ళు ఛానల్ వాళ్ళు నమ్మారు. దాంతో పాటు మా ప్రొడ్యూసర్ రమణ గారు, మా డైరెక్టర్ భార్గవ్ గారు నమ్మడం వల్ల ఈ రోల్ వచ్చింది నాకు.
హ్మ్.
సింపుల్. యాహ్!
హ్మ్. అంటే జనరల్‌గా బయట సాఫ్ట్‌గా ఉండేవాళ్ళు సీరియల్స్‌లో విలన్ క్యారెక్టర్స్ చేయడం ఏమన్నా కొంచెం కష్టం అవుతుందా?
లేడీస్ అందరూ అంతే కదండీ. లేడీస్ ఇప్పుడు చాలా మంది నెగెటివ్ క్యారెక్టర్స్ చేస్తుంటారు. వాళ్ళందరూ బయట నెగెటివ్ పీపులా కాదు కదా! They are also positive people. అది ఆ క్యారెక్టర్ అంతే. సింపుల్.
హ్మ్. ఎస్పెషల్లీ మీ పెయిర్ ఎవరైతే నీలిమ ఉందో, సో తనతో ఎలా అనిపిస్తుంది మీకు?
ఆబ్వియస్లీ పెళ్ళాంతో ఉన్నట్టు దూరంగా ఉంటాను నేను. జస్ట్ జోకింగ్ అండి. It's a very phenomenal actor. నాకన్నా చాలా సీనియర్. తను ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. అంటే తన క్యారెక్టర్‌లో చాలా షేడ్స్ ఉంటాయండి. లైక్ మా అమ్మగారితో ఫన్ ఫన్‌గా ఉంటుంది. నా వేరే తన పార్ట్నర్ రోల్‌తో అక్కడ జోవియల్ ఉంటుంది. కన్నింగ్ ఉంటుంది. కొంచెం కోపం ఇష్యూస్ ఉంటాయి. నాకన్నా తన యాక్టింగ్ ఇంకా చాలా డిఫికల్ట్. చాలామంది నా యాక్టింగ్ డిఫికల్ట్ అనుకుంటారేమో, నాది కాదు. నాది చాలా easy. I can be as little silent and ఫేస్‌లో కొంచెం చూపించొచ్చు. కానీ తనది ఫిజికల్‌గా చాలా కష్టం. మెంటల్‌గా కూడా చాలా కష్టం. She is a very phenomenal actor and very జోవియల్‌గా ఉంటానండి నాతో కూడా. Yeah! Very cool with her, simple చెప్పాలంటే.
బేసిక్‌గా అసలు మీ సెట్‌లో ఎలా ఉంటుందంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు భార్గవ్ గారితో Interview చేశాను. అంటే భార్గవ్ గారు ఏంటంటే he is very cool. Mister cool అనొచ్చు ఆయన్ని. కానీ మీ సెట్‌లో అసలు ఎలా ఉంటుంది?
మా సెట్‌లో అందరికన్నా ఎక్కువ వినిపించే వాయిస్ మా భార్గవ్ గారిది.
ఓకే.
ఎందుకంటే మా సెట్‌లో ఈజీలీ ఎవ్రీ సెట్‌లో 10, 15 పీపుల్స్ ఉంటారు కదా!
హ్మ్.
మాకేంటంటే ఆ హౌస్‌లో లిమిటెడ్ టైమ్ ఉంటుంది. ఎక్కువ టైం ఉండదు. వెరీ కాంపాక్ట్‌గా ఉంటుంది. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. So he keeps controlling each and every one. మేము షాట్‌కి వచ్చామంటే గుసగుసలు అన్నీ నడుస్తూనే ఉంటాయి. ఆ షాట్ అని, ఈ షాట్ అని, ఈ శారీ బాగుందని చెప్పి, షూస్ బాగుందని చెప్పి ఏదోటి we keep చిన్నపిల్లలు లాస్ట్ బెంచ్‌లో ఎలా గోల చేస్తుంటారో అలా గోల చేస్తూ ఉంటాం. తను మమ్మల్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రతి షాట్ రెడీ చేసుకుంటూ తను keeps control and we are chilling out. Serious scene అయితే కట్ అవ్వగానే we are like fun అలా ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఫన్ ఫన్నీగానే ఉంటుందండి.
అండ్ డైరెక్టర్ గారితో ఎలా ఉంటుంది మీకు?
He is one of the best directors I worked with. ఎందుకంటే అండి చాలా మంది డైరెక్టర్స్ ఎలా ఉంటుందంటే Serial ఇండస్ట్రీ ఎస్పెషల్లీ ప్రెషర్ ఉంటుంది. డైలీ ఇన్ని ఎపిసోడ్స్ డెలివర్ చేయాలి, 2 ఎపిసోడ్స్, 3 ఎపిసోడ్స్, లేకపోతే టీఆర్పీ డౌన్ అయినా కానీ డైరెక్టర్ మీద ప్రెషర్ ఉంటుంది. అవుట్పుట్ రాకపోయినా ప్రెషర్ ఉంటుంది. కొన్నిసార్లు తను అనుకున్న షాట్ చేద్దాం అనుకున్నా కానీ బడ్జెట్ ఇష్యూస్ కానీ ప్రొడక్షన్ ఇష్యూస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కానీ భార్గవ్ గారు ఏంటంటే ఉన్న దాంట్లో బెస్ట్ ఎలా చేయాలి ఆ థాట్ ప్రాసెస్లో ఉంటారు. దానివల్ల ఏంటంటే ప్రతి క్యారెక్టర్ ఇండివిజువల్ ఉంటుంది. దీప్తి క్యారెక్టర్ని ఒక్క షాట్లో కూడా డౌన్ చేయకూడదు ఆ క్యారెక్టర్ని. యువరాజ్ క్యారెక్టర్కి అదే సేమ్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఉండాలి. అది ఇంకా ఎలా పెరగాలని ఆలోచించుకుంటారు కానీ డౌన్ అయ్యి చూసుకోరు. అలా ఎవ్రీ క్యారెక్టర్ని నీట్గా ఉంచుకుంటారు ఫస్ట్ థింగ్. అండ్ కొన్నిసార్లు చాలామంది డైరెక్టర్స్ కొలాబరేటివ్గా ఉండకపోవచ్చు, తను అనుకున్నది కావాలనుకుంటా. But Bhargav is very collaborative. As ఆర్టిస్ట్గా మీరు వెళ్ళి సార్ నాకు ఈ షాట్ ఇలా చేస్తే బెటర్ ఏమో, నేను I keep asking అనమాట. నేను డెవలప్ చేసుకుని చూస్తుంటాను, అన్న ఈ షాట్ ఇలా చేద్దామా లేకపోతే ఇలా ఎంట్రీ ఇమ్మంటావా, యాక్షన్ ఇలా చేయొచ్చు అంటే is very cooperative. చాలామంది డైరెక్టర్స్ ఒప్పుకోరు. అలా నేను తన దగ్గర నుంచి చాలా నేర్చుకుంటుంటా. అండ్ తనతో పాటు మా కుమార్ గారని కెమెరామెన్, నేను తను ఇరిటేట్ చేస్తూ ఉంటా వెళ్ళి, అన్న ఆ లైట్ అలా ఎందుకు పెట్టారు, ఈ షాట్ ఇలా ఎందుకు పెట్టారు, లైటింగ్ ఎందుకు ఎక్కువ ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు ఆ స్ట్రెస్లో ఉన్నా కానీ ఒక ఫ్యామిలీలానే we are every one.
అంటే ఆ లైట్ ఎందుకు అలా పెట్టారు? అంటే తెలుసుకోవాలన్న క్యూరియాసిటీయా? లేకపోతే అసలక్కడ ఏం జరుగుతుందని చెప్పా?
రెండు అండి, రెండు ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది చెప్తుంటే చిరంజీవి గారు ఎక్కడైనా లైట్ పెడుతున్నప్పుడు ఎన్టీఆర్ గారు ఆ ఇంటెన్సిటీ ఎంత ఉంది, లెన్స్ ఎంత ఉంది అడిగేవాళ్ళు అని చెప్పి నేను చాలామంది చెప్తుంటే వింటున్నాను అనమాట సీనియర్ ఆర్టిస్టులు. అది ఎందుకు అని ఆలోచిస్తే మనకి మన ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఇంకా బెటర్ అవుతుంది. ఇప్పుడు 50 mm లెన్స్లో ఏంటంటే ఒక లెవెల్ ఆఫ్ కట్ ఉంటుంది, దాంట్లో ఎక్స్ప్రెషన్ హెవీగా ఇవ్వాలి. ఒక్కొక్క లెన్స్కి ఒక్కొక్క విడ్త్ ఉంటుంది. సో లాంగ్ రేంజ్లో ఉన్నప్పుడు మనం ఫిజికల్గా ఎక్కువ బాడీ లాంగ్వేజ్ ఇవ్వాలి. మిడ్ ఉన్నప్పుడు ఒక లెవెల్లో ఇస్తాం ఎక్స్ప్రెషన్, క్లోజ్ ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇస్తాం. సో లెన్స్ గురించి నేర్చుకోవడం, లైట్ పెడితే ఎక్కడి నుంచి పడుతుంది, మనం ఎటు టర్నింగ్ ఇవ్వచ్చు, ఫేస్ ఫేవర్, ఇవి నేర్చుకుంటాం కదా. అండ్ హైలైట్ ఎలా ఇవ్వచ్చు, ఒక షార్ట్ని ఎలివేషన్ ఎలా చేయొచ్చు, క్రెయిన్ ఏ షాట్లో వాడాలి, ట్రాలీ ఏ షాట్లో, ఇవి నేర్చుకుంటే నాకు పనికొస్తుంది కదా యాజ్ ఎ పర్ఫార్మర్గా. అందుకు
ఫ్యూచర్‌లో డైరెక్షన్ చేసే థాట్ ఏమైనా ఉందా?
బాగా డబ్బున్న వాళ్ళు ఎవరైనా నమ్మితే నన్ను అప్పుడు చేస్తానేమో.
అంటే ఇన్ని తెలుసుకుండం వెనక ఏమన్నా ఆంతర్యం ఉందేమో అని చెప్పి.
చోట నేర్చుకోవాలండి, ఇంజనీరింగ్లో తప్ప అన్ని చోట నేర్చుకుంటున్నాను నేను.
ఓకే. కాన్సంట్రేట్ పెట్టాల్సిన చోట పెట్టలేదు మీరు.
పెట్టలేదని కాదండి, I was not interested అంతే.
Interested.
I can learn, నాకు నేను నేర్చుకోవాలనుకుంటే నేను నేర్చుకోవాలి, నాకు ఇంట్రెస్ట్ రాలేదు అంతే.
ఇంట్రెస్ట్ లేదు, ఉంది అనేది కొంతసేపు పక్కన పెడితే, బట్ అసలు సంబంధం లేని ఫీల్డ్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నారు. You are doing the best.
Thank you, thank you. చాలా చేయాలి ఇంకా, జస్ట్ ట్రైలర్ మాత్రమే.
ఫస్ట్ మీరు ఇండస్ట్రీకొచ్చిన తర్వాత ఫస్ట్ Serial అవ్వనివ్వండి, లేకపోతే అసలు ఇండస్ట్రీకి వన్స్ కెమెరా ఫేస్ చేసినప్పుడు మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
2000 అనుకుంటా అండి, as far as 2000 Serial కి 2000 యా అంతే Per day.
2000 per day? Per day amount 2000. ఇప్పుడెంత?
అలాంటి చెప్పకూడదు,
బాగా ఆర్టిస్ట్‌లందరూ ఆర్టిస్ట్‌లందరూ బాగా ఇంటెలిజెంట్స్ అండి.
దానికన్నా కొంచెం బెటర్ అంతే. ఇంటెలిజెంట్ అని కాదండి, ఇంటెలిజెన్స్ లేకపోతే సర్వైవ్ అవ్వడం కష్టం అంతే, దాని మించి ఏం లేదు.
చాలా కూల్‌గా ఫస్ట్ రెమ్యూనరేషన్ అడిగితే ఎవ్వరైనా చెప్తారు. మీరనే కాదు, ఇప్పుడు ఫిల్మ్ ఆర్టిస్ట్‌లొచ్చినా వాళ్ళు కూడా చాలా ఈజీగా చెప్పేస్తారు 5,000, 10,000 అని. ఇప్పుడెంత అంటే?
అంటే అండి దాని గురించి అని కాదు, నేననే కాదు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా అంతే, తన ప్యాకేజ్ ఎవరికి చెప్పరు, మీరైనా అంతే. It's not about us, it's about Indian culture, Indian psychology. ఇలా ఇండియన్ అని కాదు, ఎక్కడైనా కానీ మనం ఒక ఫినాన్షియల్ స్టేటస్ బట్టి మన మనిషికి రెస్పెక్ట్ ఇస్తాం. తను నడిపే కార్ ఏంటి, తను వేసుకున్న బట్టలు ఏంటి, తను వేసుకున్న షూ ఏంటి, it's status thing అంతే, దాని మించి ఇంకేం లేదు. మేమే దాచుకుని మేము కోట్లు సంపాదించట్లేదు, బయట పెట్టి ఏం పోవట్లేదు, it's status thing.
ఇప్పుడు ఫస్ట్ వస్తామన్నప్పుడు పేరెంట్స్ ఎంకరేజ్ చేయలేదన్నట్టు చెప్పారు ఇందాక. బట్ వన్స్ ఇప్పుడొచ్చిన తర్వాత మిమ్మల్ని అందరూ టీవీలో చూసి బేసిక్‌గా ఎలా ఉంటుందంటే మీరు ఒక టౌన్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి ఇంటి దగ్గర ఆల్రెడీ అందరికీ మీరు తెలుసు. వన్స్ మీరు టీవీలో కనబడితే ఈవినింగ్ అయ్యేసరికి ఆడవాళ్ళందరూ ఎస్పెషల్లీ ఆంటీలందరూ బయట కూర్చొని మీ అబ్బాయి ఆ Serial లో కనబడుతున్నాడు అని చెప్పినప్పుడు అమ్మ ఫీలింగ్ ఏంటి?
They are happy అండి. అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇంకా చిన్నప్పటి నుంచి చూసి చూసి. వాళ్ళకి కూడా యాంకరింగ్ చేశాను కదా, వాళ్ళకి అక్కడ కొంచెం కొత్తగా అనిపించింది, కానీ ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళని ఎలా ఉన్నారని అడగడం బదులు మీ అబ్బాయి ఏంటి ఇలా చేస్తాడు అని అడుగుతున్నారంట. సో వాళ్ళకి అలవాటు అయిపోయింది, they are happy.
ఏం చెప్తారప్పుడు అమ్మ?
ఏముంది, ఎక్కువ మేము వర్క్ గురించి మాట్లాడుకోమండి. ఎప్పుడైనా ఏం చేస్తున్నాం, ఏ ప్రాజెక్ట్ చేస్తున్నాం, నెక్స్ట్ ఏమైనా మూవీ షూట్ చేస్తున్నాం అంతే. చూసినా కానీ ఎక్కువ మాట్లాడుకోం, తక్కువ. She is also busy with her own life. ఎందుకంటే she a teacher. ఒక ప్రైవేట్ స్కూల్‌లో తను ట్యూషన్స్ చెప్తూ ఉంటారు. సో, తన లైఫ్‌లో తను బిజీ ఉన్నప్పుడు we talk normal. ఈరోజు ఏం చేసావు? ఏం వంట చేసావు? ఏంటి? ఈ క్యాజువల్ ఉంటది. ఎక్కువ వర్క్ గురించి మాట్లాడుకోం. షూట్‌లో ఉన్నానంటే షూట్‌లో ఉన్నా. ఎక్కువ మాట్లాడుకోం. యాహ్!
అండ్ ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీరు ఇండస్ట్రీలో when you are doing something అప్పుడు మీకేదైనా ఒక హై మూమెంట్ చెప్పండి.
హై మూమెంట్ అంటే అండి, I have 2 high moments అండి. If I can say. One high moment is Pawan Kalyan గారితో సేమ్ బెంచ్‌లో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడున్నారు. నేను ఇక్కడున్నా. That was one of my highest moment. ఎందుకంటే 'వకీల్ సాబ్' మూవీ నేను చేశాను ఒక చిన్న క్యామియో రోల్ సంథింగ్ ఒక తనతో పాటు కాలేజ్‌లో.
ఏంటి? ఏ సందర్భం?
సో, పవన్ కళ్యాణ్ గారి పక్కన కూర్చోవడం that was one of my high moments in life. The vibe, the aura he has is phenomenal. అదొక high moment. And I did 'Thank You' film with Naga Chaitanya గారు. ఒక సీన్ చేశాం అనమాట. After the whole film is shot, కొన్ని షాట్స్ కోసం మేము వెళ్ళాం. That scene was Chaitu గారు comes to our home, friend's home, and we batch లాగా మేము కూర్చొని చిల్ అవుతూ ఉంటాం. సో, ఒక గార్డెన్‌లో నేను, నాగ చైతన్య గారు ప్లస్ I forgot name. ఈ నగరానికి ఏమైంది, సుశాంత్ గారు అందరం కూర్చొని చిల్ అవుతూ ఉంటాం. That was the happiest moment for me. ఎందుకంటే ఇంత కష్టపడి వచ్చింది ఇలాంటి మూమెంట్స్ కోసం. ఇలాంటి కొన్ని మూమెంట్స్‌లో I will be very happy. Okay. నువ్వు చేస్తున్న పని కరెక్టే. నువ్వు రైట్ పొజిషన్‌లో ఉన్నావు. రైట్ సిట్యుయేషన్‌లో ఉన్నావు. రైట్ పాత్‌లో ఉన్నావు. ఇవి నా హై మూమెంట్స్. ఈ 2 I think గుర్తొచ్చినైతే ఇవి.
ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.